నమస్తే, welcome to Aadhan. నమస్తే madhusudhan Reddy గారు. Madhusudhan Reddy గారు, Telangana లో ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల వేడి అద్భుతంగా ఇప్పుడిప్పుడే రాజుకుంటోంది. అసలు BRS పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది, బీజేపీ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది, వాళ్ళిద్దరిలోనే ఈ యొక్క ఓట్ల వారు ఎక్కువగా ఉంటుంది, అసలు మాకు కాంగ్రెస్ ప్రత్యర్థే కాదు అనేటటువంటి విధంగా BRS ఒక పక్క ప్రొజెక్షన్ ఇచ్చుకుంటూ వస్తుంటే, నిన్న రేవంత్ రెడ్డి ప్రధానమంత్రిని అద్భుతంగా ప్రసన్నం చేసుకున్నాడు, ఇంకేముంది వాళ్ళ మధ్య ఉన్నటువంటి బంధం బయటపడింది, పెద్దన్న పాత్ర పోషించాలి, తండ్రి లాంటి వాడు అంటూ పొగడ్తలతో మునగ చెట్టుని ఎక్కించాడు, చూసారా వీళ్ళ యొక్క కపట నీతి అని చెప్పేసి మరో పక్క ఇంకొక ప్రచారం కూడా లేవనెత్తుంది. సో మీ అభిప్రాయం, మీ విశ్లేషణ ఏంటి?
నేను అనేది ఏంటంటే, మనం చేస్తే సంసారం ఎదుటోడు చేస్తే వ్యభిచారం అనకూడదు. ఏ ప్రాంతీయ పార్టీ అయినా కేంద్ర ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మలాగా ఉండాల్సి ఉంది. అది ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం కానీ తో ఒక సఖ్యతగా కానీ ఉండకపోతే పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటాయి. ఆ రాష్ట్రం పురోభివృద్ధి చెందటంలో కొంచెం కష్టం అవుద్ది. ఇప్పుడు మనం అనుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ భారతీయ రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ ఈ రెండు మనం చూసుకుంటే KTR ఏదైనా మాట్లాడతాడు. ఎందుకంటే తండ్రి అధికారాన్ని ఆశాంతం అనుభవించినటువంటి వ్యక్తి కదా. మొట్టమొదటి BRS బీజేపీతో అనుబంధంగా లే ఉంటేనే కదా Telangana కి నిధులు అన్నీ తెచ్చుకున్నది. ఒకప్పుడు పాత మిత్రులే కదా, టీఆర్ఎస్గా ఉన్నప్పుడు బీజేపీ పాత మిత్రులే కదా. మధ్యలో కొంచెం జాతీయ స్థాయిలో పార్టీ పెట్టి దేశానికి ప్రధానమంత్రి కావాలని KCR అనుకున్నప్పుడు బీహార్కు పోయిండు, మహారాష్ట్రకు పోయిండు, అన్ని రాష్ట్రాలు తిరిగిండు కదా. ఈరోజు ఏ పార్టీ జాతీయ పార్టీలైనటువంటి, ఒకప్పుడు పాత జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు ప్రజెంట్ జాతీయ స్థాయిలో బలంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, వాళ్ళ నువ్వు పైకి పైకి వస్తుంటే వాళ్ళు చూస్తూ ఉంటారా? వాళ్ళ వ్యూహాలు కూడా వాళ్ళకు ఉంటాయి. భారతదేశం అంతా తిరిగి నేను దేశానికి ప్రధానమంత్రి కావాలని అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రుల కాడికి పోయినావు కదా. బీజేపీతర కాంగ్రెస్ ముఖ్యమంత్రులన్నీ కూడగట్టి ఢిల్లీలో BRS భవన్ కట్టి, ఇన్ని డబ్బులు నీకు ఎక్కడొచ్చినాయి? ఎక్కడొచ్చింది చిక్కు అంటే telangana ప్రజల సంపదని సంక్షేమ పథకాల మాటున, అభివృద్ధి మాటున భారతదేశం అంతా ఒక పార్టీని నడిపించాలంటే ఎంత డబ్బు అవసరం అవసరం అవుద్ది? మహారాష్ట్ర పోతివి, ఏ ఎందుకు దింపటం లేదు? భారతీయ రాష్ట్ర సమితి అన్ని రాష్ట్రాల్లో నేను ఎంపీ అభివృద్ధి Telangana కి ఎందుకు పరిమితమైన? Telangana పదాన్ని తీసేసినావు కదా. KCR అన్న మాటలే నేను చెప్తున్నాను. Telangana అనే పదాన్ని తుడిచేసి నాది సేవలు Telangana కి ఇంక సరిపోతాయి, నేను దేశ స్థాయిలో రాజకీయాలు చేయలేకంటున్నాను, అందుకని భారతీయ రాష్ట్ర సమితిగా అని Telangana పదాన్నే చంపేసినావుగా.
Telangana ప్రజలు telangana సంపదని ఇతర రాష్ట్రాలకి చెక్కుల రూపంలో, ఇతర రాష్ట్రాల ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను పెట్టుకొని చేయాలనుకున్నప్పుడు telangana ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. నీకు సీట్లు ఎక్కడొచ్చినాయి? రీజనల్ రింగ్ రోడ్ లోపల వచ్చింది. అంటే ఇక్కడ పక్క రాష్ట్ర పౌరులు, సీమాంధ్రులు కానీ, కన్నడిగులు కానీ, తర్వాత ఇంకా ఎవరు మార్వాడీలు కానీ, వీళ్ళంతా లోపల ఉంటారు. వీళ్ళు దేని మీద ఫోకస్ చేశారు? భద్రత, రియల్ ఎస్టేటు, భద్రత, రియల్ ఎస్టేటు. భయంతో నీ పార్టీకి ఓట్లేసిన మాట వాస్తవం. telangana సమాజం, రూరల్ సమాజం అంతా నలభై వేల నుంచి అరవై వేలు దాకా మెజార్టీ వచ్చినాయి ఓట్లు. telangana రూరల్ సమాజం అంతా కాంగ్రెస్ని ఎన్నుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. ఏ ముఖ్యమంత్రికైనా కొంత వ్యవధి కావాలి. వ్యవధి ఎంత కావాలో? ఆరు రా గ్యారంటీలు ఇచ్చాడు రేవంత్ రెడ్డి. రిమ్మ పట్టుమని ఎక్కి ఎడమబడ అరవై రోజులు తొంభై రోజులు కాలేదు. నువ్వు పదేళ్ళు పరిపాలనలో ఉండి ఒక సంవత్సరం తర్వాత విఘ్నులైలు ఎవరైనా మాట్లాడతారు, వాళ్ళ బంధం బలపడింది. ఏంది బంధం బలపడేది? కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు దేశాన్ని పరిపాలించిన పార్టీ ఉంటే ఇక్కడ ఒక రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా, కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా మోడీ గారు వచ్చారు. కొన్ని ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ నుండి చేశారు. అది బాధ్యత, అది నీతి కూడా, రాజనీతి కూడా. దాన్ని వదిలేసి ఇప్పుడు పెద్దన్న అన్నాడు, బడే భాయ్ అన్నాడు రేవంత్ రెడ్డి, తప్పేంది? ఇప్పుడు అమెరికాని పెద్దన్న అంటాం కదా మనం, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాడు, కేంద్ర ప్రభుత్వంతో అవసరాలు ఉంటాయి రేవంత్ రెడ్డికి, మాట్లాడితే తప్పేంది? వాళ్ళిద్దరే ఏమన్నా రాజకీయ వేదిక పంచుకున్నారా? అభివృద్ధి విషయంలో మీ తండ్రిలాగా అహంకారాన్ని ప్ర ప్రదర్శించలేదు కదా రేవంత్ రెడ్డి. కింద రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం మద్దతు అవసరం అయితేనే సర్వతోముఖ అభివృద్ధి చెందద్దు రాష్ట్రం. ఆ కోణంలో ఆలోచించాలి. కానీ ఒక నూతన ప్రభుత్వం ఏర్పడి పట్టుమని వంద రోజులు కూడా కాకుండా మనం నోటితో మాట్లాడుతున్నామంటే అంతకు మించినటువంటి దాన్ని ఏదంటారు, భరాయించలేకపోతున్నాడు పవర్ లేకపోతే KTR గారు. నేను ఇంకో మాట కూడా చెప్తుండా, ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత, ఎంపీ ఎలక్షన్ తర్వాత KTR is arrested, ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు, దాంట్లో డౌటే లేదు.
దేనికి?
స్కాములన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీశారు. ఆల్రెడీ పది మంది గవర్నమెంట్ అఫీషియల్స్ జైల్లో ఉన్నారు. ఒక తట్టు సిఐడి వాళ్ళు చేస్తున్నారు, ఒక తట్టు ఏసీబీ వాళ్ళు చేస్తున్నారు. ఈ కేసులన్నీ చుట్టుముడుతుండయి KTR గారిని. ఎందుకంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని మొత్తం రా రా telangana రాష్ట్రాన్ని పరిపాలించింది బావాబామర్దులే. కాబట్టి ఈ కేసులన్నీ చుట్టుముడుతుండయి. ఇప్పుడు కాళేశ్వరం డ్యాము కుంగిపోవడం అది కూడా కేసు. జలవనరుల శాఖ చేసింది ఎవరు? హరీష్ రావు, KCR గారు.
అవును.
తర్వాత నీకు ఈ యొక్క అవుటర్ రింగ్ రోడ్లో, అవుటర్ రింగ్ రోడ్డు చుట్టుపక్కల ఉన్న కొన్ని వ్యవహారాలు ఉన్నాయి.
ఉమ్.
ఇవన్నీ ఫైళ్ళు రెడీ అయిపోయి ఉన్నాయి.
ఉమ్.
ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు రే ఎక్కిండు, కక్ష తీర్చుకుంటుండు, ఈ ఎంపీ ఎలక్షన్ దాకా గమ్ముగా ఉంటాడు. ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్ తర్వాత ఖచ్చితంగా కేటీఆర్ని అరెస్ట్ చేసి తీరుతాడు రేవంత్ రెడ్డి.
ఉమ్.
ఎందుకు చేయడు? దొరికినాక వాళ్ళ సొంత కూతురు పెళ్ళుంటే పెరోలు మీద వచ్చి సొంత కూతురికి అక్షంతలు వేసుకోవాల్సిన దుస్థితి కల్పించారు కదా మీరు.
ఉమ్.
మర్చిపోతాడా రేవంత్ రెడ్డి?
ఉమ్.
మీ తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి రేవంత్ రెడ్డిని ఒక్కగాని ఒక్క కూతురికి పెళ్లి చేసుకుంటుంటే అరెస్ట్ చేసి జైల్లో పెట్టి పెరోల్ మీద వచ్చి అక్షంతలు వేసుకోవాల్సిన దుస్థితి కల్పించారు. ఎందుకు మర్చిపోతాడు? నిన్ను దొరికితే ఎందుకు వదులుతాడు? దొరకలా? దొరికిపోయారు కదా, గొర్రెల స్కామ్లో దొరికిపోయారు. కొండలకి గుట్టలకి రైతు బంధు పేరిట వేల కోట్ల రూపాయలు పంట పండని భూములు పెద్ద పెద్ద కొండలకి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అందరికి వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోచిపెట్టారు కదా. పంట పండని భూములకి రైతు బంధు ఎట్టిస్తారు? పంట పండే భూములకి ఇవ్వాలి కానీ పంట పండని భూములకి ఎట్టిస్తారు? అటువంట్లో అది కార్ రేస్ ఒక యాభై ఐదు కోట్లు, ఎన్ని ప్రజాధనం కదా. దాంట్లోనే కదా ఇప్పుడు అధికారులు జైలు వేశారు. నెక్స్ట్ ఎక్కడ పోద్ది? సంబంధించిన శాఖ మినిస్టర్ కాడికి పోద్ది. విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు కానీ విద్యుత్ శాఖలో జరిగినాయి కానీ ఇవన్నీ ఒక్కొక్కటి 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 బయటికి తీస్తూ ఉంటే అన్నీ బయటపడిపోతుంటాయి. అందువల్ల ఏంటంటే KTR చాలా పొదుపుగా ఉండాల. ఎగిసి ఎగిసి పడుతుండు. ఆ ఇంకెంత ఒక నలభై ఐదు రోజులు అరుస్తావు నీకు చూడండి,
ఉమ్. ఈసారి ఎన్ని ఎన్ని సీట్లు గెలుచుకునే అవకాశం ఉందంటారు BRS?
ఒక్క సీటు కూడా గెలవదండి BRS పార్టీ.
మరి బి బిఎస్పితో ఎందుకు పొత్తు పెట్టుకుంది?
ఎవరు ఎవరు పెట్టుకున్నారు పొత్తు?
బిఎస్పితో
ఎవరు పెట్టుకున్నారు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
BRS కదా.
ఏ మొన్న ఎన్ని ఎమ్మెల్యేలు సీటు గెలిచారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ telangana లో?
అయినా సరే ఆ పార్టీకి కూడా ఎంతో కొంత ఓటు బ్యాంక్ ఉంటుంది కదా.
ప్రతి పార్టీకి ఉంటాయండి ఓటు పర్సంటేజ్. లేనివారు కమ్యూనిస్టులకు కూడా ఉన్నాయి, సిపిఐ సిపిఎం వాళ్ళకి కూడా ఉన్నాయి.
ఉమ్.
వాళ్ళే పాత పార్టీలు కదా, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పుట్టింది సిపిఐ పార్టీ.
ఉమ్.
ఒక్క సీటు కూడా గెలవదు BRS పార్టీ.
ఉమ్.
ఏడ జరగబోయే యుద్ధం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ, ఈ రెండు పార్టీల మధ్య జరగద్ది. ఈ రెండు పార్టీలకి సీట్లు వస్తాయి.
పోనీ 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 బీ బీజేపీ ఎన్ని సీట్లు గెలిచే ఛాన్స్ ఉంది?
బీజేపీకి ఛాన్స్ ఎన్ని ఉన్నాయి అనే దానికంటే కూడా
ఉమ్.
పక్కా నాలుగు ఐదు సీట్లు అయితే పక్కా గెలుస్తుంది బీజేపీ.
ఉమ్.
డ్యామ్ షూర్ గెలుస్తారు. నాలుగు నుంచి ఐదు సీట్లు ఖచ్చితంగా గెలుస్తారు బీజేపీ, దాంట్లో తిరుగులేదు.
ఉమ్.
మిగతాయి బోనస్, మిగతాయి బోనస్.
ఉమ్.
నాలుగు నుంచి ఐదు సీట్లు ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుంది.
మరి కాంగ్రెస్ ఎన్ని గెలిచే ఛాన్స్ ఉంది?
కాంగ్రెస్ ఖచ్చితంగా పన్నెండు, పన్నెండు పద్నాలుగు ఈ మధ్య వస్తాయి.
ఉమ్.
పన్నెండు సీట్లకి ఏం తక్కువ కాంగ్రెస్ పార్టీ. ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, సంక్షేమ పథకాలు వాళ్ళ చేతిలో ఉంటాయి, పోలీస్ వ్యవస్థ వాళ్ళ చేతిలో ఉంది. కానీ ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేశారనుకో, గ్రామాల్లో రూరల్లో ఉండేవాళ్ళు సంక్షేమ పథకాలు అనేవి కొన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ దూరం అయిపోతారు కొన్నిటికి. అందువల్ల ఏంటంటే ఏ ప్రభుత్వం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయిన తర్వాత పంచాయతీలు, ఎం మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్నీ ఏమైనాయి? వన్ సైడ్ రాలా నైంటీ ఫైవ్ పర్సెంట్.
ఉమ్.
అంటే ప్రభుత్వం సైడ్ ఉంటారు. ఇంకా ఐదేళ్ళు ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ప్రజలు ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అందిరుగా.
ఉమ్.
గ్రామాల్లో ఏం జరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అవ్వా తాత మన ప్రభుత్వం ఉంది, మీకు పింఛను వస్తుంది, మీకు ఉచిత బస్సు వస్తుంది, ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ వచ్చింది, రెండు వందల రూపాయలకి పవర్ ఫ్రీ పవర్ వచ్చింది, ఇవన్నీ తీసుకుపోతారు. రేపు ఇవన్నీ కట్ అయిపోతాయవా, ఎందుకు మన ప్రభుత్వం రేపు అప్పుడు చూసుకున్నారు ఎలక్షన్లో మేము మేము ఇచ్చిన అమలు తెరచు అని రూరల్ ఏరియాలో ఏంటంటే ప్రభుత్వం సైడ్ ఉంటారు ప్రజలు, ప్రభుత్వేతర ఓటేయరు.
ఉమ్.
అందువల్ల ఏంటంటే జాతీయ స్థాయిలో ఊహించి ఓటేస్తారు. సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ, ఇక్కడ కాంగ్రెస్ ఉంది కదా, దేశంలో మోడీ ప్రధాని, మళ్ళీ భారతీయ జనతా పార్టీ కోరుకునే వాళ్ళందరూ బీజేపీకి వేస్తారు. BRS ఏమన్నా కేంద్రంలో ఏం చేస్తుంది?
ఉమ్.
ఇప్పుడు ఇస్తారు కూడా ఒక రెండో మూడో నాలుగో ఐదో ఇచ్చారు అనుకున్నాం, కేంద్రంలో ఏం చేస్తావు నువ్వు? ఏమన్నా అవద్దా? ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఒకవేళ బీజేపీలో ఫామ్ అయిందనుకో బీజేపీ ప్రభుత్వం, అప్పుడు అప్పుడు ఈ ఈ మూడు రెండు మూడు పెట్టుకొని ఏం చేసుకుంటాం?
ఉమ్.
ఏం ఉండదు. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా ఒక్క సీటు కూడా రాదు BRS కి, డౌటే లేదు.
ఉమ్.
ప్రవీణ్ కుమార్ పోయినంత మాత్రాన ఓట్లు పోవు. ఎప్పుడైనా పార్టీకి ఓట్లు ఉంటాయి. లీడర్ పోతే లీడర్కి రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ లీడర్కి ఓట్లు ఉండేది, పార్టీకి ఓట్లు ఉంటాయి. ఇప్పుడు పదేళ్ళు లేదు కాంగ్రెస్ పార్టీ రాలా, పదేళ్ల తర్వాత పార్టీకి ఓట్లు ఉంటాయి, నాయకులకు ఓట్లు ఉండవు. ఒక రెండు పర్సెంట్ మేము మంచి తోపంటి లీడర్ అయితే ఒక ఐదు పర్సెంట్ ఉంటాయి. అందువల్ల telangana లో పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య ఉంటుంది, BRS అనే దాని మీద ఉండదు. తర్వాత అప్పుడు దాకా బతికుంటే BRS పార్టీయా, రేపు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది దాకా BRS పార్టీ నిలదొక్కుని ఉంటే, ఫీల్డ్లో ఉంటే అప్పుడు చేయొచ్చు. నాకు తెలిసి ఎంపీ ఎలక్షన్ అయిన తర్వాత BRS ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది బీజేపీలోకి, కొంతమంది కాంగ్రెస్లోకి ఎవరిదో వాళ్ళు చూసుకుంటారు. ఉండేదైతే పక్కా ఇదే, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఇది సత్యం.